హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను కుట్టాల్సినవన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఒక కామెంట్ అయితే పెట్టారు మమతా గారు, అది కూడా మీతో ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు ఆ కామెంట్ ఏంటి, దానికి నేను ఇచ్చే రిప్లై ఏంటి అన్నదైతే ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ ముందరేసుకొని కూర్చున్నానండి. ఇవన్నీ కూడా స్టిచ్ చేయాలి. అసలు 5th లోపు ఇవన్నీ అయిపోజేయాలన్నమాట. ఎప్పుడో అయిపోజేస్తానో ఏంటో నాకైతే తెలీదు. ఇంకెన్ని డేస్ ఉంది? 1 వీక్ ఉందండి అంతే. 5thకి మొత్తం కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి నేను మ్యారేజ్కి అయితే. చూస్తున్నారు కదా, ఇవైతే 3 బ్లౌజెస్ అండి. 2 వైట్ బ్లౌజెస్ అనమాట, అంటే కాటన్ బ్లౌజెస్. మొత్తం 4 అయితే ఇచ్చారు. 4లో నేనేం చేశానంటే ఒకటి ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా అయిపోయింది. నైట్ 9కి వచ్చానమాట ఇంటికి, అది ఇచ్చేసి వచ్చేసానమాట. ఇంకొకటి కూడా స్టిచ్ చేశాను, మా ఫ్రెండ్దండి, మ్యారేజ్ డే అని చెప్పాను కదా. స్టిచ్ చేసి మార్నింగ్ అయితే మా ఆయన వెళ్తుంటే తనకి ఇచ్చి పంపించేసాను అనమాట. అది కూడా కటింగ్ చేయలేదు, వీడియో అంటే కటింగ్ వీడియో తీయలేదు, స్టిచ్చింగ్ వీడియో తీయలేదు అనమాట. కుదరలేదు అసలు చెప్పాలంటే. ఇవి కూడా స్టిచ్ చేయాలండి, కస్టమర్దే అనమాట. ఒక శారీ అయితే ఇచ్చారు బ్లౌజు, ఇది సెట్ అవుతే మళ్ళీ 2 అయితే ఉన్నాయండి, అవి కూడా తీసుకొని వచ్చి ఇస్తాను అన్నారు. కొత్త కస్టమర్ అనమాట. ఈ శారీ అయితే చాలా బాగుంది. పళ్ళుకి టెజల్స్ అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నమాట టెజల్స్ అయితే చాలా బాగున్నాయి. తిను కూడా కొత్త కస్టమర్ అండి. 2 అయితే తీసుకువచ్చారు. తినకు నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయాలన్నమాట. ఇది కూడా తనదే, పిస్తా గ్రీన్, గ్రీన్ కలర్ అండి. చాలా బాగున్నాయి రెండు కూడా శారీస్. ఇప్పుడు నెక్ అవి ఏ పెట్టాలో కూడా కనుక్కొని స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడైతే మమతా గారు అయితే కమెంట్ పెట్టారు, నేను షార్ట్ పెట్టాను కదా దాని గురించి తెలుసు అన్నారు. అంటే నేనేం పెట్టానంటే హ్యాండ్ ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా ఉంటుందండి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్. అలాగే వచ్చేసి ఆ షార్ట్కి తను తెలుసు అని రిప్లై ఇచ్చింది. అలాగే వచ్చేసి నేను ఇంటి దగ్గరే స్టిచ్ చేస్తున్నానండి, షాప్ పెట్టుకోవచ్చా అనేసి అడిగిందనమాట కమెంట్లో. అది నేను ఎలా చెప్తాను అంటే, ఇప్పుడు నేను కూడా ఇంటి దగ్గరే కుట్టేదాన్ని, ఎవ్వరికీ తెలియదండి. అలాగే నేను కుట్టడం ఎవరికి చెప్పను కూడా చెప్పలేదు. అంటే నేను ఎక్కువ ఇంట్రోవర్ట్ అండి, ఎక్కువ కలిసిపోయి చెప్పే రకం కాదు అన్నీ కూడా. అలాగే నేను ఏమనుకున్నానంటే నా వరకు నేను స్టిచ్ చేసుకుంటున్నాను, తెలిసిన వాళ్ళకి కుడుతున్నాను అనమాట. అలాగా మీరంటే మీరున్న చుట్టుపక్కల ఎలా ఉంది, మీరు కుడుతున్నారు అని అందరికి తెలుస్తుందా, మీ దగ్గరికి వస్తున్నారా కస్టమర్సు అని, ఎక్కువ మంది కస్టమర్స్ వస్తున్నారు అంటే కనుక, అంటే బాగా అలవాటు పడిపోయి ఉంటారు కదా డైలీ కస్టమర్సు, అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే కనుక అసలు షాప్ పెట్టిన ప్రాబ్లం లేదండి, వాళ్ళు వస్తారు నా దగ్గరికి.
అంటే ఏ షాప్ పెట్టడం వల్ల ఒకటి లాభం అని చెప్తాను. ఎందుకు అంటే షాపు మెయిన్‌లో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. నేను నిజంగా చెప్తున్నాను. మెయిన్‌లో తీసుకోవడం చాలా బెస్ట్. నేను ఇంట్లో కుడుతుంటే అది కాక మాది సందులో అనమాట. ఎవరికీ తెలీదు. మెయిన్ రోడ్‌లో నేను తీసుకోవడం, షాప్ పెట్టుకోవడం వల్ల చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు వస్తున్నారు. నేను స్టిచ్ చేస్తున్నాను అని చెప్పేసి తెలిసిన వాళ్ళు వస్తున్నారు. అలాగే కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అవుతారు. ఇది బెస్ట్ అని చెప్పచ్చు. బెనిఫిట్ కూడా మనకి ఇందులో. ఇది చెప్పాను కదా, ఒక కస్టమర్దండి, డాన్సర్ తను అని చెప్పాను కదా, స్టేజ్ డాన్సర్ అనమాట తను. తనది మీషోలో ఆర్డర్ పెట్టింది శారీ, అలాగే బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. నేను ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నాను, తనకి యూజ్ అవ్వాలి, మమత వాళ్ళ తనకి యూజ్ అవ్వాలి అన్నది నేను ఇక్కడ చెప్తున్నాను. కొత్త కస్టమర్స్ యాడ్ అవుతున్నారనమాట. కొత్త కస్టమర్స్ యాడ్ అయినా కూడా వాళ్ళు రెగ్యులర్ కస్టమర్ అయ్యే ఛాన్స్ ఉంది. అది ఎప్పుడు మనం బాగా స్టిచ్ చేస్తున్నాము, ఫిట్టింగ్ బాగా ఉంది, అలాగే లుకింగ్ అంటే ఫిట్టింగ్ బాగుంది, ఫినిషింగ్ బాగుంది అంటే కనుక కస్టమర్స్ ఇంకా పెరుగుతారండి షాప్ పెట్టడం వల్ల. అంటే ఇప్పుడు ఇంట్లో కుడుతుంటే తెలిసిన వాళ్ళే తెచ్చిస్తారు. షాప్ పెట్టడం వల్ల తెలియని వాళ్ళు కొత్త కస్టమర్స్ కూడా యాడ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నాకు తెలిసిన కస్టమర్స్ కన్నా కొత్త కస్టమర్స్ యాడ్ అయ్యారనమాట చాలా వరకు కూడా. ఇప్పుడు తిను కూడా కస్టమరే అండి, కొత్త కస్టమర్ తిను. ఎలా అంటే ఇప్పుడు నేను తను 2 షాప్స్కి వెళ్ళింది. అంటే ఒకటి ఆల్రెడీ క్లోజ్డ్ అనమాట, మాస్టర్ లేరు. ఇంకొకటి వచ్చేసి తను మేనేజ్ చేయలేక క్లోజ్ చేసేసింది. అంటే నేను షాప్కి వస్తున్న దారిలోనే తిను కనిపించింది. ఆ బొటిక్స్కి వెళ్ళడం నేను చూశాను. సరేలే తెలిసుండొచ్చు అని చెప్పేసి నేను కూడా సైలెంట్ అయిపోయాను. నేను షాప్ ఓపెన్ చేయంగానే మన దగ్గరికి వచ్చేసింది. కొత్త కస్టమర్ అండి తిను. అది చెప్పింది, అక్క నాకు కానీ ఇది స్కర్ట్ అలాగే బ్లౌజ్ స్టిచ్ చేయించారంటే నేను ఇంకా ఇద్దరిని పరిచయం చేపిస్తాను అన్నదనమాట. ఇప్పుడు ఈ కస్టమర్కి మనము ఫినిషింగ్ నీట్గా ఉండి, లుకింగ్ అంటే చూడ్డానికి బాగుండి, ఫినిషింగు అలాగే ఫిట్టింగు కరెక్ట్గా ఉందనుకోండి, ఇంకో ఇద్దరు తిన వల్ల మనకు కస్టమర్స్ అనేది యాడ్ అవుతారనమాట. షాప్ పెట్టడం వల్ల బెనిఫిట్టే అని చెప్తాను. మీకు కస్టమర్స్ బాగున్నారు, మనకు జరుగుతుంది అన్నది మనకే తెలుస్తుందండి. స్టిచ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అంటే నేను మేనేజ్ చేసుకోగలుగుతానా? ఇంకొకటి కూడా కస్టమర్స్ వస్తున్నారు కదా అని చెప్పేసి షాప్ పెట్టేసి బిజీ అయిపోవడము, పిల్లల్ని పట్టించుకోకుండా పోవడము, ఇలా జరగకూడదు. మెయిన్ పాయింట్ ఇదండి, జరగకూడదు. వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి, మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ షాప్ అయితే పెట్టుకుంటాను అంటే కనుక బెస్ట్ అనే చెప్తాను నేను కూడా. నేను కూడా ఒకప్పుడు, మీరు నా ముందు వీడియోస్ చూడండి మమతా గారు, మీకు కూడా తెలుస్తుంది అనమాట. నేను షాప్ పెడితే రన్ చేయగలనా చెయ్యలేనా, ఇంకోటి ఈ టాపిక్ కంటిన్యూ చేసే ముందర ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫ్లేరు కింద వాళ్ళు ఏం చేశారంటే ఇలా వేశారనమాట. అస్సలు లుకింగ్కి అసలు చూడ్డానికి బాగోలేదు. చెప్పాను తనకు నేను వైర్ పీకో చేస్తానమ్మా అంటే, అక్క నాకు నీట్గా చేయండి అనేసి అన్నారు. తనకి నచ్చలేదండి, కింద అంతా ముడుచుకొని వెళ్ళింది. తను డ్యాన్సరు, అది వేసే మనం డ్యాన్స్ చేసే కొద్దీ అది ఇటు అటు ఫ్లేర్ అనేది ఊగుతూ ఉంటుంది కదా, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలన్నమాట. ఇంకోటి కూడా ఉంది కస్టమర్ది, నైట్ నేను షాప్ క్లోజ్ చేసే ముందర వచ్చారనమాట వీళ్ళు. డ్రెస్సెస్ బేబీ ఫ్రాక్స్కి స్టిచ్ చేయాలి, 7 months baby 7 years baby అనమాట. తనకి 7 years గర్ల్కి స్టిచ్ చేయాలి, అవి తీసుకువచ్చారు. నేను చెప్తున్నాను కదా అండి, మీ అందరికీ యూజ్ అవుతుంది. మనకు కస్టమర్స్ ఎక్కువ మందే ఉన్నారు, ఇంట్లోనే చేస్తున్నాను, బయట ఇంకా తెలియాలి మన గురించి అంటే కనుక షాప్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, బెస్ట్ అనే చెప్తాను. షాప్ పెట్టుకోవడం వల్ల నలుగురికి తెలుస్తుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందండి. తెలిసిన వాళ్ళకి మీరు ఇప్పుడు బాగా కుడుతున్నారు అనుకోండి, తెలిసిన వాళ్ళు ఇంకా వాళ్ళకి వేరే వాళ్ళకి చెప్పే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలా కూడా కస్టమర్స్ అనేది పెరుగుతారు, కస్టమర్స్ అయితే పెరుగుతారు. నేనైతే ఇది ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడు కాకపోయినా మనది ఏంటంటే బై లక్ నాది నిజంగా చెప్పాలంటే. కొత్తగా పెట్టాను, కస్టమర్స్ కొత్త కస్టమర్స్ అందరూ కూడా, పాత కస్టమర్స్ ఎవరంటే ఉన్నారు. కొత్త కస్టమర్స్ ఇప్పుడు నాకు ఎక్కువైపోయారు, పాత కస్టమర్స్ ఉన్నారు తక్కువ, కొత్త కస్టమర్స్ ఎక్కువైపోయారు అనమాట. అంటే మనకి షాప్ అనేది రన్ అవుతుందా అవ్వదా చాలా టెన్షన్స్తోనే నేను కూడా స్టార్ట్ చేశానండి నిజంగా. వన్స్ ఒకసారి డెసిషన్ తీసుకున్నాను అంటే ఇంకా బ్యాకప్ వెయ్యలేను ఎలా అని చెప్పేసి చాలా ఆలోచించాను, ధైర్యం చేసి పెట్టేశాను. ఇప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన షాప్ బాగా రన్ అవుతుంది, ఆ హ్యాపీనెస్ అనేది నాకు చాలండి. కస్టమర్స్ ఇంకా కొత్త కస్టమర్స్ వస్తున్నారు. మీరు ఇవి ఫస్ట్ అంటే కొత్త కస్టమర్స్ ఉంటారు కదా, ఇవి కుట్టించారనుకోండి సెట్ అయితే ఇంకా తీసుకొని వస్తాను, ఇంకొందరిని పరిచయం చేస్తాను అన్న మాటలు నాకు చాలా హ్యాపీని ఇస్తున్నాయి. మీకు ముందుగానే హ్యాపీ ఎందుకు, వాళ్ళు ఇంకా రాలేదు కదా అంటే, నేనిచ్చే ఫిట్టింగు నేనిచ్చే ఫినిషింగు నీట్గా ఉంటుంది కాబట్టి ఆ నమ్మకము ఆ ఆనందము అనేది నాకు రెండు ఉంటాయన్నమాట. ఓవర్లాక్ మిషన్ తీసుకొచ్చాను కొత్తగా, పైపింగ్ కూడా నేను చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలి అని డిసైడ్ అయిపోయాను. ఇక మీదట ఏ బ్లౌజ్ స్టిచ్ చేసినా, ఏది స్టిచ్ చేసినా, ఫ్రాక్ ఏదైనా సరే ఇన్విజిబుల్ వేయాలి అని డిసైడ్ అయిపోయాను. నాకు పని ఎక్కువే అవుతుంది అలా చేయడం వల్ల, కస్టమర్స్ పెరుగుతారు కదా, ఫినిషింగ్ ఇంకా ఇవ్వాలి కదా నేను. అదొక్కటి నేను కనుక చూసుకున్నాను అంటే కనుక కస్టమర్స్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. మీకు ఇంకా కస్టమర్స్ పెరగాలంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలండి. ఒకటి. ఇంకొకటి వచ్చేసి మనం ఇచ్చే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి. ఇంకొకటి వచ్చేసి కస్టమర్స్తో డీల్ చేసే విధానం బాగుండాలి. స్టిచ్ చేశాను, నైట్ ఇచ్చేసాను అని చెప్పాను కదా, అదే అండి ఆ పీస్. మా ఫ్రెండ్ కూడా స్టిచ్ చేశాను అన్నాను కదా, చూపించుంటే బాగుండేది. డీప్ నెక్ పెట్టేసి బ్యాక్ ఓపెన్ పెట్టాను, ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇది శారీ బ్లౌజ్.
ఇదే చూపిస్తున్నాను. నేను ఇచ్చే సలహా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను మమత గారు. ఇంకొకటండి, ఎప్పుడో పెట్టిన షార్ట్కి ఇప్పుడు కమెంట్స్ వస్తున్నాయి, పేపర్ కటింగ్ బ్లౌజ్ చూపించండి అక్క నీట్గా అని చెప్పేసి అంటున్నారు. పేపర్ కటింగ్ బ్లౌజ్ కూడా నీట్గా నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి కమెంట్ అయితే అస్సలు మర్చిపోకండి ప్లీజ్ అండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఒక బ్లూ కలర్ శారీ చూపించాను. ఆ శారీకి ఇదైతే ఆల్తి బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. ఇలాగే ఫిట్టింగ్ అంతా కావాలక్క, హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కావాలి అనేసి అన్నారు. దానికి కంప్యూటర్ వర్క్ వేయించి కుచ్చుళ్ళు అయితే కట్టాలి. మీకు బాటిల్ గ్రీన్ కలర్ అది చూపించాను కదా, ఆ రెండు టజల్స్ బాగున్నాయని చెప్పేసి అది ఈ రెండు బ్లౌజెస్ దానివన్నమాట ఆ శారీవి. ఈ డ్రెస్సెస్ 6 అయితే తీసుకున్నారు మన దగ్గరే. ఫిట్టింగ్ అనేది చేసి మన్నారు, ఫిట్టింగ్ చేసి ఇచ్చాను. 6 డ్రెస్సెస్ కూడా ఒకరే తీసుకున్నారండి. ఇంకొకరు కూడా 5 డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. ఇంకా డ్రెస్సులు నేను ఎక్కువ తెప్పిలేదండి. నేను ఇదిగోండి బ్లౌజ్ శారీ బ్లూ కలర్ మీకు కనిపిస్తుంది కదా, ఇది అనమాట. మొన్న కస్టమర్ తీసుకొని వచ్చి ఇచ్చారు, 1700 అంట అండి. ఇది మా మమ్మీ బ్లౌజ్ స్టిచ్ చేసేసాను, అంతా సరిపోయింది, ఉక్సులు వేయలేదని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. ఈ శారీ ఇప్పుడు మన షాప్లో శారీ అనమాట. ఇది తను కస్టమర్ తెచ్చిన శారీ, రెండు ఒకటే క్వాలిటీ మొత్తం ఒకటే అండి, డిజైన్ వేరు. 1700 పెట్టి తెచ్చుకున్నారంట తన శారీ. మన దగ్గర జస్ట్ 850 రూపీస్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.